మోస్ట్ అవైటెడ్ మూవీ దేవర కోసం ఫ్యాన్స్ అంతా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ట్రైలర్ తో భారీ అంచనాలు మొదలయ్యాయి. ఇక అటు ప్రీ రిలీజ్ బిజినెస్ తో దేవర సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తున్నాడు. అయితే ఈ మూవీ మీద Mega Fans పగ పెంచేసుకున్నారు. కొరటాల శివ డైరెక్షన్ లో ఎన్టీఆర్ కథానాయకుడిగా ఈ సినిమా తెరకెక్కింది. 6 ఏళ్ల తర్వాత తారక్ సోలో హీరోగా వస్తున్న మూవీ కావడంతో అంచనాలు ఆకాశానికి చేరిపోయాయి. అరవింద సమేత తర్వాత రామ్ చరణ్ తో కలిసి తారక్ ట్రిపుల్ ఆర్ చేశాడు. ఇక రాజమౌళి డైరెక్షన్ లో సినిమా చేసిన హీరోకు ఆ తర్వాత సినిమా హిట్ అవ్వదు అనే సెంటిమెంట్ ఉంది. ఆ సెంటిమెంట్ ను ఎన్టీఆర్ బద్దలు కొడతాడనే ఆశతో నందమూరి అభిమానులు వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ మూవీపై Mega Fans కోపంతో ఊగిపోతున్నారు. దీనికో కారణం ఉంది. ట్రైలర్ రిలీజ్ సమయంలో ఎన్టీఆర్ ను కొరటాల లాస్ట్ మూవీ ఆచార్య గురించి ముంబై జర్నలిస్ట్ ఒక క్వశ్చన్ అడిగాడు. దానికి తారక్ ఇచ్చిన ఆన్సర్ ఇప్పుడు Mega Fans కు కోపం తెప్పిస్తోంది. కొరటాలకు సరైన వ్యక్తులు, సరైన సమయం ఉంటే అద్భుతమైన సినిమా తీస్తాడని ఎన్టీఆర్ చెప్పాడు. దీనిపై సోషల్ మీడియాలో మెగా అభిమానులకు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు యుద్ధం నడుస్తోంది. చిరంజీవి ఆచార్య సినిమాలో వేలు పెట్టాడని, అందుకే అప్పటి వరకు 4 బ్లాక్ బస్టర్లు ఇచ్చిన కొరటాల శివ కూడా ఫ్లాప్ ఇవ్వాల్సి వచ్చిందని తారక్ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. సరైన వ్యక్తులు, సరైన సమయం అంటే చిరంజీవిని ఉద్దేశించే తారక్ మాట్లాడాడంటూ మెగా అభిమానులు ఫైర్ అవుతున్నారు. దేవర సినిమా ఆడదని, ఫ్లాప్ అవుతుందని, రాజమౌళి సెంటిమెంట్ ఉందంటూ కామెంట్లు పెడుతున్నారు. తారక్ చేసిన వ్యాఖ్యలపై చిరంజీవి అభిమానులకు ఒక ఆయుధం దొరికినట్లయింది. ఈ సినిమాపై నెగటివిటీని పెంచేందుకు వీరంతా సిద్ధమవుతున్నారు. సాధ్యమైనంత వరకు సినిమాపై వ్యతిరేక ప్రచారం చేసి ఫ్లాప్ అయ్యేలా చేస్తామంటూ చిరు అభిమానులు కామెంట్లు పెడుతుండటంతో వీటిని తారక్ అభిమానులు తిప్పికొడుతున్నారు.